హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా, ముదమర నిన్నే కొలుతును, మదిలోన నిన్నే కీర్తింతును. ముదమార నిన్నే కొలుతును, మదిలోన నిన్నే కీర్తింతును. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా. సమరయ స్త్రీతో ముచ్చటించినావు, సరిలేని బ్రతుకును చక్కదిద్దినావు. సమరయ స్త్రీతో ముచ్చటించినావు, సరిలేని బ్రతుకును చక్కదిద్దినావు. మరుమములెరిగిన మహనీయుడోవు, మరుమములెరిగిన మహనీయుడావు, మరుగైయుందువా మహిమాన్వితుడా, మరుగైయుందువా మహిమాన్వితుడా. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా. చెట్టు మీదనున్న పొట్టి జక్కయ్యను పేరు పెట్టి పిలచిన మహనీయుడావు. చెట్టు మీదనున్న పొట్టి జక్కయ్యను పేరు పెట్టి పిలిచిన మహనీయుడావు. చెట్టు క్రిందనున్న నతానియేలును చూచి, చెట్టు క్రిందన చెట్టు క్రిందనున్న నతానియేలు చూచి, కపటము లేని వాడని నిజము పలికినావు. కపటము లేని వాడని నిజము పలికినావు. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా. నీదు శిష్య బృందములో ఎవరు గొప్పయాని వాదము కలుగగా గుర్తెరిగితీవి. నీదు శిష్య బృందములో ఎవరు గొప్పయాని వాదము కలుగగా గుర్తెరిగితీవి. ఉపమాన రీతిగా హెచ్చరించినావు, ఉపమాన రీతిగా హెచ్చరించినావు, ఉన్న లోపమేదో సవరించినావు, ఉన్న లోపమేదో సవరించినావు. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా. నా హృదయ ధ్యానము, నేను నడుచు మార్గము, నా నోటి మాటలు నీకెరికే ప్రభు. నా హృదయ ధ్యానము, నేను నడుచు మార్గము, నా నోటి మాటలు నీకెరికే ప్రభు. నీ సన్నిధి వదలి నేనెటు పోదును, నీ సన్నిధి వదలి నేనెటు పోదును, నిత్య రక్షణకు నీవే కారణభూతుడవు, నిత్య రక్షణకు నీవే కారణభూతుడా. హృదయాలోచన ఎరిగిన దేవా, ఎదలో స్థానము కోరిన ప్రభువా.